వినాయకుడి తలపడిన ప్రాంతం ఎక్కడుందో తెలుసా? శివపార్వతుల్ని ఆది దంపతులుగా చెప్తారు. ఆ దంపతుల పెద్ద కుమారుడే వినాయకుడు. అతను అయోనిజుడుగా జన్మించాడు. పార్వతీదేవి స్నానం చేస్తూ నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోసిన బాలుడే తరువాత వినాయకుడయ్యాడు. ఆ కథ గురించి తెలుసుకోవాలంటే ముందు ఇది తెలుసుకోవాలి. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను శివభక్తుడు. అతను శివుణ్ణి తన ఉదరంలో దాచుకున్నాడు. కాని విష్ణువుకు ఇచ్చిన మాట ప్రకారం తన ఉదరం చీల్చబడ్డం ద్వారా ఉదరం నుంచి శివుణ్ణి బయటకు విడుదల చేసి తాను చనిపోతూ తన శిరస్సును లోకపూజ్యం చేయమని శివ విష్ణువులను కోరి వారు మాట ఇచ్చిన పిమ్మట మరణించాడు. అక్కడ కైలాసంలో శివుని రాక కోసం ఎదురుచూస్తున్న పార్వతీదేవి స్నానం చేస్తూ నలుగుపిండితో ఒక బాలుని బొమ్మ చేసి ప్రాణం పోసింది. అతణ్ణి గుమ్మం దగ్గర కాపలాగా ఉంచి స్నానానికి వెళ్ళింది. బయటనుంచి లోపలికి రావడానికి ప్రయత్నించిన శివుణ్ణి ఆ బాలుడు ద్వారం దగ్గర అడ్డుకున్నాడు. దాంతో శివుడు కోపించి త్రిశూలంతో ఆ బాలుని తల నరికివేశాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతి హతాశురాలైంది. అప్పుడు శివుడు గజాసురుని శిరస్సును ఆ బాలునికి అమర్చి తన కొడుకును తిరిగి బ్రతికించాడు. ఈ కథను మనం చాలాసార్లు విన్నాం. అయితే ఇక్కడే ఎవ్వరికీ తెలియని ఒక విషయం దాగుంది. అదేంటంటే శివుడు ఆ బాలుని తలను ఖండించినప్పుడు అది ఎగిరి వెళ్లి ఒక చోట పడిందట. అదెక్కడుందో మీకు తెలుసా? అది తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఉత్తరాఖండ్లోని భువనేశ్వర్లో ఒక పాతాళ గుహ ఉందట. ఆ పాతాళ గుహకు వెళ్లాలంటే భువనేశ్వర్ నుంచి 2 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ గుహలోకి వెళ్లాలంటే నడిచి వెళ్ళాలి. మరోలా వెళ్లడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఆ గుహ ముందు చిన్న శివాలయం ఉంటుంది. దాని దగ్గర ఒక కొండగుహ ఉంటుంది. అందులోకి వెళ్లాలంటే 90 అడుగుల లోతుకు కిందికి దిగి వెళ్ళాలి. అది ఒక మనిషి మాత్రమే మెల్లగా దిగి వెళ్ళగలిగేలా ఉంటుంది. అలా వెళ్లడానికి 2 గొలుసులు ఉంటాయి. వాటిని పట్టుకుని జాగ్రత్తగా లోపలికి దిగితే అక్కడ మరో నడకదారి కనిపిస్తుంది. అలా 160 మీటర్ల దూరం నడిచి వెళితే అసలు గణేశుని ఆలయం దగ్గరకు చేరుకుంటారు. ఈ పాతాళ భువనేశ్వర్ గుహ అనేది ఒక్క గుహ మాత్రమే కాదు, ఇది చాలా గుహల సముదాయంగా అక్కడికి వెళ్లిన వారికి కనిపిస్తుంది. ఒక గుహలో స్కారీ హౌస్ ఉంటుంది. అది అందరినీ భయంకపితుల్ని చేస్తుంది. అంటే అది చూసినవారు అలాంటి అనుభూతులకు లోనవుతారు. ఇంతకీ అక్కడి విశేషం ఏంటంటే శివుని జటాజూటం, 1000 పడగల ఆదిశేషుడు, ఐరావతం, కల్పవృక్షం, కామధేనువు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇంకా 33 కోట్ల మంది దేవతల ఆకారాలు దర్శనమిస్తాయి.
అక్కడికి కొద్ది దూరంలో ఒక చిన్న పిల్లాడి మొండెం ఆకారం కనిపిస్తుంది. ఈ మొండెంపై నిరంతరం నీటి బిందువులు పడుతూ చూసేవారికి ఆశ్చర్యాన్ని కలిగింపజేస్తాయి. ఇలా ఈ మొండెం అక్కడ ఉండడానికి ఒక కారణం ఉందని చెప్తారు. అదేంటంటే పరమశివుడు ఆ బాలుని తలను ఖండించిన మొండానికి గజాసురుని తల తెచ్చి అతికించే వరకు ఆ మొండాన్ని అక్కడే భద్రపరిచారని చెబుతారు. దానికి గుర్తుగానే ఇక్కడ ఆ మొండెం యొక్క శిలారూపం వెలసిందని అంటారు. ఇదండి ఆ పాతాళ భువనేశ్వర్ గుహాలయ రహస్యం. ఇవన్నీ చూసి తరించాలంటే మీరు కూడా అక్కడికి వెళ్ళండి. ఇక్కడ రెండు విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలి ఉన్నాయి. అవేంటంటే శివుడిచే ఖండింపబడిన ఆ బాలుని తల ఎక్కడుంది? ఏనుగు రూపంలో చనిపోయిన గజాసురుని మృతదేహం అనగా ఏనుగు కళేబరం ఎక్కడ ఉంది? ఇవి రెండు నేటికీ మిస్టరీగానే మిగిలి ఉన్నాయి. ఆ బాలుని తల, ఏనుగు కళేబరం ఎక్కడ ఉన్నాయో మీకేమైనా తెలిస్తే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.